స్నేహితులందరికీ నమస్కారం. నేను Krishnamachari, Sritech property consultants. Welcome to Sritech lands channel. Bengaluru హైవేకి కేవలం 1 కిలోమీటర్ దూరంలో ఉన్న ఒక తక్కువ ధర గల వ్యవసాయ భూమి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా వ్యవసాయ భూముల అమ్మకంలో కొన్ని చోట్ల మోసం సర్వసాధారణం అయిపోయింది మరియు నకిలీ పత్రాలు, భూ వివాదాలు లేదా తప్పుడు వాగ్దానాల కారణంగా చాలామంది అమాయక కొనుగోలుదారులు డబ్బును కోల్పోతున్నారు. ఇక కొనుగోలుదారులు ఏజీపీఏ, జీపీఏ, పీఓఏ అంటే agreement of sale cum general power of attorney లేదా జనరల్ పవర్ ఆఫ్ అటార్నీ లేదా పీఓఏ అంటే పవర్ ఆఫ్ అటార్నీ చేయబడిన పత్రాల ద్వారా భూములు, ఆస్తులు కొనుగోలు చేస్తున్నారు. కొనే ముందు అలాంటి పత్రాల విశిష్టత ఎంత ఉందో పూర్తిగా తెలుసుకోండి. రియల్ ఎస్టేట్లో జీపీఏ అంటే జనరల్ పవర్ ఆఫ్ అటార్నీ. ఇది ఒక చట్టబద్ధమైన డాక్యుమెంట్. ఇందులో ఆస్తి యజమాని అంటే ప్రిన్సిపల్ ఆస్తికి సంబంధించిన వివిధ చట్టపరమైన మరియు ఆర్థిక విషయాలలో వారి తరపున వ్యవహరించడానికి మరొక వ్యక్తిని అంటే ఏజెంట్కు అధికారం ఇస్తాడు. ఇది యజమాని అందుబాటులో లేనప్పుడు, అసమర్థంగా లేదా అస్వస్థతగా ఉన్నప్పుడు ఆస్తులను నిర్వహించడానికి ఇది కీలకం కావచ్చు. ఆ తరువాత సదరు ఏజెంటు ఆస్తిని కొనడం, అమ్మడం లేదా నిర్వహించడం చేయవచ్చు. అయితే ఇందులో గమనించాల్సిన విషయం ఏంటంటే, ఏజీపీఏ ద్వారా మీరు ఏదైనా ఆస్తి కొనవలసి వస్తే ముందుగా జీపీఏ ఇచ్చిన ప్రిన్సిపాల్ అంటే ఆస్తి యజమాని బ్రతికి ఉన్నాడా లేడా అనే విషయం తెలుసుకోవడం చాలా కీలకం. ఎందుకంటే ఏజెంట్కు general power of attorney GPA మంజూరు చేసిన తర్వాత ప్రిన్సిపాల్ మరణిస్తే జీపీఏ చెల్లుబాటు కాక ఆటోమేటిక్గా రద్దవుతుంది. మరణించిన ప్రిన్సిపాల్ తరపున వ్యవహరించే ఏజెంట్ అధికారం వెంటనే ఆగిపోతుంది. జీపీఏ అనేది ప్రాథమికంగా ఒక ఏజెన్సీ ఒప్పందం మరియు ప్రిన్సిపాల్ మరణం ద్వారా ఏజెన్సీ సంబంధాలు చట్టపరంగా పూర్తిగా రద్దు చేయబడతాయి. ప్రిన్సిపాల్ మరణాంతరం మరణించిన ప్రిన్సిపాల్ ఎస్టేట్ తరపున ఎటువంటి లావాదేవీలు లేదా చర్యలు చేపట్టడానికి ఏజెంట్కు ఇకపై చట్టపరమైన అధికారం ఉండదు. జీపీఏ ఆధారంగా ప్రిన్సిపాల్ మరణించిన తర్వాత ఏజెంట్ ద్వారా నమోదు చేయబడిన ఏవైనా లావాదేవీలు చట్టపరంగా చెల్లుబాటు కావు మరియు గుర్తించబడవు. ఇక ఆస్తిపై ప్రభావం ఏంటంటే, ఈ ఆస్తి మరణించిన ప్రిన్సిపాల్ యొక్క చట్టబద్ధమైన వారసులకు వారసత్వంగా వస్తుంది మరియు ఆస్తికి సంబంధించిన తదుపరి లావాదేవీలకు వారి ప్రమేయం ఖచ్చితంగా అవసరం ఉంటుంది. జీపీఏ తీసుకున్న ఏజెంట్ యొక్క పాత్ర ఇక్కడితో ముగుస్తుందని గమనించండి. సో ఫ్రెండ్స్, జీపీఏ పత్రాల ద్వారా ఏదైనా ఆస్తి కొనుగోలు చేయదలిస్తే పైన చెప్పిన వివరాలు ఖచ్చితంగా పరిగణలోకి తీసుకోండి. మిమ్మల్ని మీరు కాపాడుకోండి. జై శ్రీరామ్.
ఇక మీరు చూస్తున్న వ్యవసాయ భూమి 6 ఎకరాలు. ఈ భూమి వచ్చేసి జోగులాంబ గద్వాల్ జిల్లా ఎర్రవెల్లి మండల్లో ఉంది. Shamshabad exit 16 outer ring road నుండి సుమారు సైట్ వరకు 150 కిలోమీటర్ల దూరంలో ఉంది. నేషనల్ హైవే 44 బెంగళూరు హైవే నుండి కేవలం 1 కిలోమీటర్ దూరంలోనే ఉంటుంది. తోటలు పెట్టడానికి పూర్తిగా అనుకూలంగా ఉంటుంది. హద్దులు కంచె వేసి లేవు. మట్టి రకం పూర్తిగా ఎర్రమట్టి. దీని రోడ్ ఫేసింగ్ సుమారు 250 ఫీట్లు ఉంటుంది. అన్ని రకాల సారవంతమైన నేల, అన్ని పంటలకు అనుకూలంగా ఉంటుంది. ఇది పూర్తిగా బీటీ రోడ్ బిట్టు కాదు, మట్టి రోడ్డు బిట్టు. గ్రామ పరిసరాలకు దగ్గరలో ఉంటుంది కాబట్టి అన్ని అవసరాలకు అనుకూలంగా ఉంటుంది. నీటికి ఎలాంటి కొరత లేదు. ఇందులో ఒక బావి మరియు మోటార్ పంపు సెట్టు ఉన్నది. ఊరికి దగ్గరలో ఉన్నందున వ్యవసాయానికి తదుపరి నిర్వహణకు ఎలాంటి సమస్యలు ఉండవు. ఇక్కడ ఎలాంటి జోన్ రెగ్యులేషన్స్ లేవు. ఫ్రీ జోన్ లేదా అగ్రికల్చర్ జోన్గా పరిగణించవచ్చు. పూర్తిగా ఎర్రమట్టి నేల కాబట్టి వ్యవసాయ కార్యకలాపాలకు ఇది చాలా అనుకూలంగా ఉంటుంది. మరే ఇతర అవసరాలకు లేదా తదుపరి ఆదాయంతో కూడిన అమ్మకాలకు కూడా కొనుగోలు చేయవచ్చు. అన్ని విధాల భూమి మంచి మనుగడలో ఉంది. భూమి కొనేటప్పుడు భూమి యజమాని సమక్షంలో అన్ని హద్దులు డిజిటల్ సర్వే చేయించుకోవాలి. ఏదేని వ్యవసాయ భూమి కొనేటప్పుడు ఖచ్చితంగా 1955 నుండి అన్ని కాసరా పహానీలు, ల్యాండ్ రికార్డులు, లింక్ డాక్యుమెంట్లు అన్ని సరిగ్గా ఉన్నవో లేదో పూర్తిగా ధృవీకరణ చేసుకోవాలి. అవసరమైతే Real Estate లీగల్ అటార్నీ ద్వారా లీగల్ ఒపీనియన్ కూడా తీసుకోవాలి. పైన చెప్పిన అన్ని చట్టపరమైన కార్యకలాపాలు, తనిఖీలు, డిజిటల్ భూమి సర్వేలు, టీపన్ ద్వారా ప్రభుత్వ అధికారులచే సర్వే చేయించడం, ఇలాంటి ఎన్నో సేవలు మా సంస్థ ద్వారా అందించబడతాయి. ఇలాంటి మరికొన్ని మంచి మంచి ప్రాపర్టీలు పైన I button లింక్లో ఇచ్చి ఉన్నాము. ఇక ధర విషయానికి వస్తే ఎకరం 25 లక్షలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ ధర కాదు. భూమి యజమాని డబ్బు అవసరంలో ఉన్నారు కాబట్టి ధరలో మంచి తగ్గింపులు ఉండవచ్చు. ఆస్తి నచ్చితే ఆస్తి యజమానితో నేరుగా సంప్రదించి ఇతర వివరాలు చర్చించుకోవచ్చు. మరిన్ని వివరాలకు వీడియోలోని డిస్క్రిప్షన్ పూర్తిగా చదవండి. ప్రాపర్టీ కానీ నచ్చితే ఫోన్ చేయండి లేదా మెసేజ్ చేయండి. హైదరాబాద్ నుండి దూరంగా ఉంది కాబట్టి సైట్ విజిట్ ఛార్జీలు తప్పకుండా వర్తిస్తాయి. ఇక మీరు సొంతంగా వెళ్ళి చూడాలనుకుంటే సైట్ లొకేషన్ మరియు ఇతర పూర్తి వివరాల కోసం మా ఆఫీస్కి విచ్చేయండి. సో ఈ రోజుకు ఇంతే ఫ్రెండ్స్. మరి ఒక మంచి ప్రాపర్టీ మరియు ఇంకో మంచి విశ్లేషణతో మీ ముందుకు వస్తాను. నేను Krishnamachari, Sritech property consultant, signing off. అందరికీ నమస్కారం. జై హింద్.